సిద్ధ వేదం 6వ అధ్యాయం 3వ భాగం. స్వామీజీ, మీరిట్లు చెప్పుటయందు నాకింకనూ ఒక సందేహము కలదు. లోకములో ఒక జీవికి మరి ఒక జీవికి భేదం లేదని మీరు చెప్పినారు. కానీ స్త్రీ పురుష భేదము స్పష్టముగా కనబడుటలేదా? ఈ విధమైన భేదము లేదని మనము చెప్పగలమా? శిష్య, ఇంతవరకు నేను చెప్పిన దాని నుంచి నీకేమి తెలిసినది? స్వామి, అంతయు ఒకటియే శక్తి అని చెప్పిన తర్వాత ఒక జీవికి మరి ఒక జీవికి భేదము లేదని తెలుసుకుంటుని. అయినను దానిని కూడా వివరించి చెప్పెదను వినుము. స్త్రీ పురుషుల్లో స్త్రీ ఎవరు, పురుషుడెవరు? స్వామి, మనమందరము పురుషులమే, మనలను కనిన వారు స్త్రీలు. శిష్య, అట్లయినా ఆది నుంచి ఎప్పటి వరకు పురుషులనబడు మనలను స్త్రీలనియు, స్త్రీలనబడు వారిని పురుషులనియు లోకములో అనుకున్న ఎడల ఇప్పుడు మనలను ఎవరని అనిదురు? స్వామి, అట్లయిన ఎడల మనలను స్త్రీలని అనిదురు. కాబట్టి మనము స్త్రీలమో పురుషులమో మనకు తెలియదు. దాని యొక్క నిజమైన అర్థమును లోతుగా ఆలోచించక లోకములో అనబడు దానిని మాత్రమే మనము అంగీకరించితిమి. అయితే పురుషుడని నా అర్థమేమి? స్వామి, పురములలో నివసించువాడు పురుషుడు. ఏనుగు మొదలు చీమ వరకు గల జీవులు ఎచ్చట నివసించుచున్నవి? వాటి వాటి నివాస స్థానములందు. ఆ నివాస స్థానములు ఏవి? మనము నివసించుటకు మన ఇల్లు, ఇతర జీవులు వాటి నివాసము కొరకు ఏర్పరచుకొనిన వాటి యొక్క నీడపట్టులు. శిష్య, అయితే జీవుడు లేని ఎడల మీరు చెప్పిన ఇళ్ల వల్ల గాని వాటి వాటి యొక్క నివాస స్థానముల వల్ల గాని ఉపయోగముండునా? స్వామి, ఏ విధమైన ఉపయోగము ఉండదు. అయితే పురము లేదా గృహము ఎందుకు ఉద్దేశింపబడి ఉన్నది? మనము సుఖముగా నివసించుటకు ఉద్దేశింపబడి ఉన్నది. జీవుడు లేని ఎడల మనము సుఖముగా నివసించదమా? జీవుడు లేని ఎడల నివసింపలేము. ఎందుచేత? మనకు జీవుడు లేనందున. కనుక ఎవరు సుఖముగా నివసించుటకు పురము కావలయును? జీవుడు. జీవుడు నివసించు పురమేది? కనబడుచున్న ఈ జడము. అప్పుడు ఈ జడమును ఏ పేరుతో పిలవవలెను? పురమను పేరుతో పిలవవలెను. శిష్య, జీవుడు బయటకు చలించక ఎప్పుడీ పురమునందు అణిగి ఉండునో అప్పుడు పురుషుడగుచున్నాడు. ఆ పురుషుడే శివుడు. ఆ పురుషుని యొక్క స్థితి ఈ విధమై ఉన్నది. ఒకడు తన ఇంటి లోపలికి వెళ్ళి తలుపులు కిటికీలు మూసి లోపలి భాగమున కూర్చుండిన యెడల వాడు బయటనున్నవేవైనా చూడగలడా, వినగలడా, తెలుసుకొనగలడా?
స్వామి, ఏమియూ తెలుసుకొనలేడు. అయితే అతడు గృహము లోపల నుండి లేచి తలుపులు తెరిచి బయటకు వచ్చి అరుగుపై కూర్చుండెడని ఊహింపుము. అప్పుడు అతడు బయట జరుగుచున్నవన్నీయు చూచి విని తెలుసుకొనలేడా? స్వామి, తెలుసుకొనును. మొదట లోపల కూర్చుండి ఉన్నప్పుడు బయట ఉన్నవి ఎందువలన చూచి విని తెలుసుకొనలేకపోయెను? స్వామి, అతడు తన గృహము లోపల ఏకాంతముగా ఉండి తలుపులు కిటికీలు మూసి నెమ్మదిగా కూర్చుండిన కారణమున. కాని అతడు అరుగుపైకి వచ్చినప్పుడు ఏమి జరిగినది? స్వామి, బయట జరుగుచున్నవన్నీ చూచి విని తెలుసుకొనగలిగెను. బయట ఉన్న అన్ని స్థితులను చూచి విని తెలుసుకొనుచున్నప్పుడు అతడు లోపల ఉండినా బయట ఉండినా? స్వామి, బయటనే ఉండెను. అవి ఎట్లు సాధ్యమగును? అతడు గృహము బయట ఉన్నట్లయినా అతడు గృహమును విడిచిపెట్టవలెను. అతడా ప్రకారము గృహము లోపల గల స్థితులన్నీయు విని చూచి తెలుసుకొనలేడు. అదిగాక అతడు గృహమును ఎంత మాత్రము విడిచిపెట్టలేదు. బయటకు వెళ్ళక అరుగుపై ఉన్నప్పుడు అతడు గృహము విడిచిపెట్టినాడని చెప్పవచ్చునా? స్వామి, చెప్పకూడదు. గృహము లోపల ఉన్నాడని అయినా చెప్పవచ్చునా? చెప్పకూడదు. శిష్య, అప్పుడు అతడు గృహము లోపల గాని బయట గాని లేక బయట ఉన్న అరుగుపై కూర్చుండి ఉన్నాడు. అప్పుడు మాత్రమే అతడు గృహము వెలుపల ఉన్న అన్ని స్థితులను చూడగలడు, వినగలడు, తెలుసుకొనగలడు. అతడు గృహమును విడిచిపెట్టినను లేక లోపల ఉండినను బయట జరుగుతున్నదేమియూ అతడు తెలుసుకొనలేడు. ఇది ఇట్లుండగా మనము నిద్రించుచున్నప్పుడు జీవుడు ఎక్కడున్నాడు? స్వామి, ఆ సమయమున జీవుడు మన లోపలనే అణిగి ఉన్నాడు. మీరు నిద్ర నుంచి మేల్కొని ఇవన్నీ చూచెదరు, వినెదరు, తెలుసుకునెదరు. అప్పుడు జీవుడు ఎక్కడున్నాడు? స్వామి, జీవుడు బయట ఉన్నాడు. శిష్య, మన జీవుడు బయటకు పోయినా మనము మన చుట్టూను బయట ఉన్న ఏమైనా చూడగలమా, వినగలమా, తెలుసుకొనగలమా? స్వామి, ఏమీయూ తెలుసుకొనలేము. శిష్య, ఎందువలన జీవుడు బయటకు పోయినా ఏమగును? స్వామి, మనము శవములగుదుము. మన జీవుడు లోపలనే ఉండిన ఎడల బయట ఉన్నవేమైనా తెలుసుకొనగలమా? తెలుసుకొనలేము. ఎందువలన? జీవుడు బయట వ్యాపించకుండా లోపల స్వస్థముగా నుండుట వలన. జీవుడు ఎక్కడ స్వస్థముగా ఉండెను? జీవుడు తన పురములో స్వస్థముగా ఉండెను. అట్లయినా జీవుడు తన పురములో స్వస్థముగా ఉన్నప్పుడు అతడు ఎవడనబడును? పురుషుడనబడును. అప్పుడు ఎందువలన పురుషుడైనాడు? స్వామి, జీవుని యొక్క శక్తి బయట వ్యాపించకుండా పురములో అణిగి ఉన్నందున.
పురములో ఆ విధముగా అణిగి ఉన్న వారందరూ ఎవరై ఉన్నారు? వారందరూ పురుషులై ఉన్నారు. ఆ విధముగా పురములో అణిగి ఉండని వారందరూ ఎవరై ఉన్నారు? స్వామి, వారి జీవుడి లోపల గాని బయట గాని లేనివారు. శిష్య, ఎప్పుడు బయట ఉన్న స్థితులు వినబడును, చూడబడును, తెలుసుకొనబడును? స్వామి, మనము నిద్ర నుండి మేలుకొని మన జీవుడు లోపల గాని బయట గాని లేని సమయమందు. శిష్య, అట్లయినా ఇప్పుడు వినుము. జీవుడు ఎప్పుడు పురములో అణిగి ఉండునో అప్పుడు పురుషుడై ఉండును. ఎప్పుడు నిద్ర నుండి మేల్కొని జీవశక్తి అయి లోపల నుండి బయటకు వ్యాపించునో అప్పుడు శివశక్తి అయి ఉండును. పురుష ప్రకృతి అనబడునది ఇది అయి ఉన్నది. పురుష ప్రకృతి అనగా పురుషుడు పురము నుండి శక్తి అయి చలించి ఉండుటి అయి ఉన్నది. పురుషుడు జీవుడైన శివుడై ఉన్నాడు. శక్తి స్త్రీ అయి ఉన్నది. ఈ స్త్రీయే మాయ అయిన ప్రకృతి అయి ఉన్నది. జీవుడై శివుడై ఉన్న పురుషుని యొక్క బాహ్య చలనమే పురుష ప్రకృతి అయి ఉన్నది. ఈమెయే గృహిణి అయిన ప్రకృతి జనని. ఈ జనని నుండియే జననము కలిగినది. కాబట్టి మనకు తల్లి ఎవరై ఉన్నారు? స్వామి, మాయ అయిన ఈ శక్తియే మన తల్లి అయి ఉన్నది. జీవుడెవరై ఉన్నారు? శివుడు. శక్తి మనకి తల్లి అయి ఉన్నప్పుడు శివుడు మనకేమగును? తండ్రి. శిష్య, ఈ విధముగా శివుడు తండ్రి అయి ఆ తండ్రియే పురుషుడై ఉన్నాడు. శక్తి తల్లి అయినది, ఆ తల్లియే స్త్రీ అయి ఉన్నది. కనుక జనసామాన్యము తెలుసుకున్నట్లు మనము ఎవరినైనను పురుషుడని గాని స్త్రీ అని గాని అనగలమా? స్వామి, అనలేము. శిష్య, పురుషుడు స్త్రీ తండ్రి తల్లులై ఉన్నారు. పురుషుడు స్త్రీ తండ్రి తల్లులై ఉన్నారు. కనుక సామాన్య భాషములో మనము పురుషుడే గాని స్త్రీ అయి గాని లేము. అందువల్ల మనం ఎవరమై ఉన్నాము? మనము పురుషుడు కాక స్త్రీయు కాక ఉన్నాము. అటువంటి వారినేమందురు? నపుంసకులందురు. శిష్య, ఇప్పుడు నేను చెప్పుచున్నది జాగ్రత్తగా వినుము. మనలో పురుషుడై శివుడై ఉన్న జీవుడు బయటకు వ్యాపించి చలనమైనప్పుడు శక్తి అయినాడు. ఈ శక్తియే మనస్సు. ఈ మనస్సు నుండియే నేను అని అహంకారమైన నపుంసకము ఉద్భవించినది. ఉదాహరణకు మనం ఎక్కువగా వాడుగ్గా అలవాటైన ఒక గదిలో తలుపులు మూసి నిద్రపోయితమనుకొనుము.
హఠాత్తుగా నిద్ర నుండి మేల్కొని మనమెరుగని చోటు వలె తలుపున్న చోటు తెలియక చీకటిలో చేతులతో తడువులాడి తిరిగి గోడ మొదలగు వాటిని కొట్టుకొని తలను ముఖమును గాయము చేసుకునేదము. అది ఎందువలనగా మనము నిద్ర నుంచి మేల్కొనినప్పుడు పురుషుడైన శివుడు శక్తి అయి బయటకు వచ్చెను. ఆ శక్తి మనస్సై ఉన్నది. అప్పుడు మనస్సంబంధమైన కర్తృత్వం ఒక్కటే ఉన్నది. అందుచేత తలుపుండు చోటు వెంటనే గుర్తుకు వచ్చుటకు అసాధ్యమైపోయినది. అక్కడ ఉన్న వస్తువులు గుర్తుకు తెచ్చుకొనవలెనన్నా అహంకారమైన నపుంసకము కావలెను. ఆ నపుంసకమే అనేక భేదములతో ఉన్నది. నేను అను అహంకారమైన నపుంసకం మధ్యము నుండియే మనస్సైన శక్తి భిన్నమై ప్రకాశించినది. ఈ అహంకారమైన నేను అనుస్థితి లేని యెడల ఏమీ ఉండదు. మనము ఏమేమి తెలుసుకునేదమో, చూచెదమో, వినెదమో, బాహ్యమును ఏమేమి పనులు చేసెదమో అవన్నీ అహంకారమై ఉన్నది. ఈ అహంకారమే బ్రహ్మ సృష్టికర్త అయి ఉన్నాడు. ఈ బ్రహ్మ మనస్సు అనబడు శక్తితో సృష్టించుచున్నాడు. ఇది బ్రహ్మ సృష్టి అనబడినది. ఈ బ్రహ్మ లేకుండా ఎటువంటి సృష్టి లేదు. ఈ బ్రహ్మ ఎప్పుడునూ యజ్ఞములో ఉండును. యజ్ఞమనగా యాగమై ఉన్నది. భ్రూమధ్యమే యజ్ఞగుండమై ఉన్నది. ఈ భ్రూమధ్యమే సుషుమ్న అనబడు అగ్నినేత్రము. ఈ అగ్నిగుండము దగ్గర నేను అని అహంకారి అయిన బ్రహ్మ కూర్చుని సంకల్పములు ఇచ్చలనడు వస్తువులను ఆ అగ్నిగుండములో వేసి హోమము చేయుచున్నాడు. ఈ హోమము నుండి కలిగిన ధూమమే అనగా పొగయే మన చుట్టూను కనబడుచున్న లోకము. ఈ లోకము ఒక పొగవలే ఉన్నది. మనము ఈ పొగచే ఆవరింపబడితిమి. అందువలన పురుషుని నుండి స్త్రీని స్పష్టముగా తెలుసుకొనలేకపోవుచున్నాము. ఎప్పుడు ఈ లోకమను పొగ అంతరించునో అప్పుడు మనకంతయు విశదమగును. పొగ పోవలెననినా హోమంలో వేసిన వస్తువులు పూర్తిగా కాలిపోవలెను. అట్లు కాలిపోయినా అది వెలుగును. అగ్ని అట్లు ప్రకాశించినప్పుడు సర్వము జీవుని యొక్క శక్తి అయిన మనస్సే అని తెలియను. అప్పుడే ఆ జీవశక్తి అయిన మనస్సు తనలో తాను అణిగి తానై ఉండును. ఎప్పుడు ఈ సత్యమును తెలుసుకునిదమో అప్పుడు మాత్రమే నపుంసకత్వమును విడిచి మనము పురుషులగుదుము. స్వామి, మనకు తల్లి మాయనియు ఆ మాయాశక్తి ఆ మాయ శక్తి అనియు మీరు చెప్పితిరి. కానీ లోకములో స్త్రీలు గర్భవతులై బిడ్డలను కనుచున్నారు. ఆ స్త్రీలను తల్లులు అనుచున్నారు. ఇది ఎట్లు సమన్వయపరచవలెను? ఇది కూడా వివరింపుండని వేడుకొనుచున్నాను. శిష్య, ఎవరు బిడ్డలను కనుచున్నారు? స్త్రీలు. వారు పిల్లలను కనుటకు కారణమేమి? వారికి గర్భము కలిగినందున. వారు గర్భిణిగా ఉండుటకు కారణమేమి? సంయోగము. సంయోగము లేకుండా గర్భము కలుగునా? కలగదు. సంయోగము చేసిన ఎడల గర్భము ఎట్లు కలుగుచున్నది? స్వామి, శుక్లము పోయి పడుట వలన గర్భము కలుగుచున్నది. శుక్లము లేకుండా గర్భము కలుగునా? కలగదు. అప్పుడు శుక్లమేమై ఉన్నది? శుక్లము బీజమై ఉన్నది. బీజమనగా అర్థమేమి? విత్తనము. విత్తనము లేకుండా ఏమైనా కలుగునా? కలుగదు. శిష్య, మీ వద్ద కొన్ని వడ్లు గింజలు ఉన్నాయి. వాటిని మీరు పైరు చేయవలెను. దానికి మీరేమి చేయుదురు? స్వామి, పొలము దున్ని మట్టిని పోసి బురద చేసి చదును చేసి విత్తనము నాటెదను. ఆ విత్తనము నాటవలసిన స్థలము విడిచి వేరొక చోటను నాటినా అది మొలుచునా? మొలవదు. ఆ విత్తనము ఒక పెద్ద రాయి మీదనో లేక నుయ్యిలోనో లేక కోనేరులోనో లేక నదిలోనో లేక సముద్రములోనో వేసినది మొలుచునా? మొలవదు. ఎందువలన? విత్తనము నాటుటకు తయారు చేసిన సరైన స్థలములో నాటకపోవుట వలన. శిష్య, కాబట్టి అనుకూలమైన నేల లేని ఎడల విత్తనము ఎంత మాత్రమూ మొలుచుట లేదు. దానికోసము సిద్ధము చేసిన నేల మీదనే అది మొలిచి పెరిగి పెద్దదై వడ్లతో నిండియుండిన కాడనిచ్చుచున్నది. ఈ కాడల గురించి మీరు మాట్లాడుచున్నప్పుడు అవి వడ్ల కాడలనియు లేదా పొలము కాడలనియు మీరు మాట్లాడుదురు? స్వామి, వడ్ల కాడలనియే మాట్లాడుదును. శిష్య, ఆ కాడలు మొలిచినవి పొలము నుండి కదా, వాటిని వడ్ల కాడలని అనుటకు కారణమేమి? స్వామి, మనం ఆ పొలములో వడ్ల గింజలు నాటని ఎడల ఆ వడ్ల కాడలు మనకు కలుగుట లేదు. ఆ రీతి ఆ వడ్ల గింజల నుండి ఆ కాడలు బయటకు వచ్చినవి. అందువలన వాటిని వడ్ల కాడలనియే అందుము. అట్లయినా పొలం ఎందుకోసమై ఉన్నది? విత్తనము సాగు చేయుటకు మాత్రమే. ఆ విత్తనము ఆ పొలములో సాగు చేయబడిన కారణమున ఆ పైరు ఆ పొలము యొక్క పంటయని మీరు అనగలరా? అట్లనలేను. కాబట్టి ఆ పంట ఎక్కడ నుండి వచ్చినదని మనము చెప్పవలెను? ఆ విత్తనము నుండి వచ్చినదని చెప్పవలెను. అప్పుడు ఆ తొడుమును కనినది ఎవరు? స్వామి, ఆ విత్తనమే కనినది. కాబట్టి ఆ విత్తనమును సరైన చోటులో నాటని ఎడల అది మొలుచుట లేదు. అదియునుగాక విత్తనము నాటుటకు ఆ పొలము దున్ని చదును చేసి సిద్ధము చేయవలెను. ఆ గింజను మెత్తని చదును గల సరైన మట్టిలో నాటినప్పుడు మట్టి మెత్తగా నుండుట వలన విత్తనము అందులో కుదురుకొని ఉబ్బి మొలచి వేరుపారుటకు సాధ్యమైనది. ఇలాగున విత్తనము ఆటంకము లేకుండా ధారాళముగా పెరిగినది. ఆ స్థలములో మట్టి మెత్తగా ఉండక గట్టిగా ఉండిన ఎడల ఆ విత్తనము అందులో చిక్కుకొని మొలచి వేరు పారుటకు అనుకూలము లేక పాడైపోవుచున్నది. కనుక విత్తనము నాటుటకు ఆ చోటును దున్ని చదును చేసి మెత్తగా చేయవలెను. ఈ ప్రకారముగానే స్త్రీ యొక్క సంభోగ స్థలమును విత్తనము నాటెడు స్థలముగా గణించి శుక్లమును బీజమును అందులో నాటిన గర్భము కలిగి పెరిగి ప్రసవించుట కలిగినది. ఆ స్థలమును విడిచి శుక్లమును బీజమును వేరొక స్థలములో నాటిన గర్భము కలుగునా? స్వామి, గర్భము కలగదు. కారణము? స్వామి, శుక్లమును బీజమును నాటవలసిన చోటు విడిచి వేరొక చోటును నాటినందున. శిష్య, సంభోగము శుక్లమును బీజమును నాటుటకు మడిని మృదువుగా చేయుచున్నది. ఆ సంభోగములో ఆ స్థలము మృదువగుచున్నది. ఆ సమయమున నాలుగో అధ్యాయములో చెప్పబడిన ప్రకారము శుక్లము గుడ్డాకారములో అందులో చుక్కలుగా పడుచున్నది. ఆ మృదువైన స్థలము ఆ శుక్లము పోయి నిలుచుటకు మడివలే ఉండి గుడ్డాకారములోనున్న బీజం అంకురించి ఎదుగుటకు చాలినంత విశాలమైన వసతి కలిది అయి ఉన్నది. అప్పుడా బీజమందులో దినదినము పెరిగి పక్వము పొంది పగిలి బిడ్డయై బయటకు వచ్చుచున్నది. ఇట్లుండునప్పుడు స్త్రీ బిడ్డను ప్రసవించిందని చెప్పవచ్చునా? స్వామి, చెప్పకూడదు. ఎందువలన? శుక్లము నుండి ఆ బిడ్డ కలిగినది. శుక్లము లేని ఎడల ప్రసవమే లేదు. శిష్య, కనుక పురుషుడు శుక్లమును ధరించుటే గర్భము, అనగా ఈ జడమైన పురములో శుక్లము ధరించుటే ఉన్నది. అనగా ఆ శుక్లమును బయటకు విడిచి పాడు చేయక లోపలనే భద్రపరిచి వృద్ధి చేయుటే ఉన్నది. అప్పుడు మాత్రమే గర్భము ధరించుటే ఉన్నది. ఆ ప్రకారము చేయని యెడల శుక్లమును కలిగించి బిడ్డను కలిగించుటకు సాధ్యమగునా? స్వామి, సాధ్యము కాదు. కనుక గర్భమును ధరించినదెవరు? పురుషుడు. అందువల్ల ప్రసవించిందెవరు? పురుషుడు. శిష్య, ఆ ప్రకారము పురుషుడని చెప్పబడిన వారు, స్త్రీ అని చెప్పబడిన వారు సంభోగ స్థలములో బీజము నాటుటకై సంభోగము చేసి ఆ స్థలమును మృదువుగా చేయుచున్నారు. అట్లు మృదువు చేయబడిన స్థలములో పురుషుడు తాను ధరించిన గర్భమును అనగా బీజమైన శుక్లమును ప్రసవించుచున్నారు. ఆ శుక్లము నుండి మనుష్యుని చెప్పబడి వారి రూపములు గల జీవులు ఉద్భవించుచున్నవి. అందులో పురుషులని చెప్పబడి వారు కలిగి ఉన్న శుక్లము నుండి పురుష రూపమును, స్త్రీలని చెప్పబడి వారు కలిగి ఉన్న శుక్లము నుండి స్త్రీ రూపము ఉద్భవించుచున్నది. ఓ స్వామీజీ, స్త్రీలలో శుక్లమున్నదా? వారిలో శుక్లముండిన యెడల అది ఆమె గర్భాశయంలో ఎట్లు వచ్చుచున్నది?
శిష్య, అవును. స్త్రీలు కూడా శుక్లమును కలిగి ఉన్నారు. స్త్రీలో ఉన్న శుక్లము వచ్చుటకు ఒక అవయవం అనగా పురుషులని తెలియబడి వారికి గల మూత్రద్వారమునకు సమానమైన మూత్రద్వారము వారికిను కలదు. దాని గుండా వారి మూత్రము శుక్లము బయటకు వచ్చుచున్నది. ఆ ప్రకారముగానే మనకు కూడా మూత్రద్వారము గుండా మూత్రము శుక్లము వచ్చుచున్నది. కానీ స్త్రీ యొక్క అంగమునకు కిందుగా తోలు సంచి వంటి గర్భాశయము దాన్ని చుట్టుకుని మూసి ఉన్నది. సంభోగ సమయమందు వాయువు యొక్క శక్తి చేత ఆ గర్భాశయము తెరుచుకొనును. ఇది ఎట్లనైనా ఒక తోలుబంతిలోనికి పంపుతో గాలిని నింపినట్లుండును. గర్భాశయమట్లు తెరుచుకున్నప్పుడు అందులో రక్తము ద్రవము పోయి చుక్కలుగా పడి మృదువవుచున్నది. అందుకని పురుషులని చెప్పబడి వారి శుక్లము గాని స్త్రీలని చెప్పబడి వారి శుక్లము గాని గుడ్డాకారముగా పడి ఆ చోటు మృదువై ఉండుట వలన శుక్లము పెరిగి పక్వమై పగిలి బయటకు వచ్చుచున్నది. అట్లు వచ్చినది స్త్రీ రూపమో పురుష రూపమో కలిగి ఉండును. స్వామి, స్త్రీ యొక్క శుక్లము నుండి స్త్రీ రూపము, పురుషుని యొక్క శుక్లము నుండి పురుష రూపము కలుగుచున్నవని చెప్పితిరి. కానీ కొన్ని స్త్రీ రూపములు తండ్రుల వర్ణమును, కొన్ని పురుష రూపములు తల్లుల వర్ణమును పొందుచున్నట్లు కలుగబడుచున్నది. అందుకు కారణమేమి? శిష్య, సంభోగ సమయమందు పురుషుడు స్త్రీపై అతిమోహమున ఏకచింతనతో ఆకర్షింపబడి ఉన్నప్పుడు శుక్లము స్ఖలనమైన ఎడల ఆ స్త్రీ యొక్క రూపము శుక్లములో ప్రతిబింబించుచున్నది. ఆ ప్రకారముగానే స్త్రీ కూడా సంభోగ సమయమందు పురుషునిపై అతిమోహమున ఏకచింతనతో ఉన్నప్పుడు శుక్లము స్ఖలనమైన ఎడల పురుష రూపము శుక్లములో ప్రతిబింబించుచున్నది. అట్లు అన్యోన్యముగా ఏ రూపములో ప్రతిబింబించుచున్నవో అవి రూపములు పొందుచున్నవి. కారణము చింతనయే రూపము. చింతన లేని ఎడల రూపము లేదు. ఆ చింతన మనస్సు నుండి కలుగుచున్నది. ఆ మనస్సే శుక్లమై ఉన్నది. ఆ శుక్లము నుండే సృష్టి అయినది. ఆ సృష్టి రూపమై ఉన్నది. ఆ రూపము చింతనయై ఉన్నది. ఈ కారణం వల్ల రూపములో భేదము కలిగినది. దీనికి ఉదాహరణగా ఒక గుర్రము సంగతి తీసుకున్నదము. ఆ గుర్రమునిట్లు జత చేసెదరు. చాలా అందమైన మగ గుర్రమును తెచ్చి ఆడుగుర్రమునకు ఎదురుగా నిలుపెదరు. పిమ్మట ఆడుగుర్రము కండ్లకు గంతలు కట్టి దానికి తెలియకుండా కంచరగాడితో సంయోగము చేసెదరు. ఆ సమయములో తన ముందు నిలిచి ఉన్న మగ గుర్రమే తనతో సంయోగము చేయుచున్నదని ఆ ఆడగుర్రము తలంచుచున్నది. ఆ గాడిద యొక్క బీజమైన శుక్లము స్ఖలనమై వచ్చుచున్నప్పుడు ఆ శుక్లమున ఆ ఆడగుర్రము యొక్క రూపము ఆ శుక్లములో ప్రతిబింబించి గుర్రము యొక్క గర్భపాత్రలో పోయి పడుచున్నది. అటు పిమ్మట ఆ కంచరగాడిదను అక్కడి నుండి తప్పించి ఆడగుర్రమునకు కండ్లు కట్టిన కండ్లగంతను విప్పుచున్నారు. అప్పుడు ఆడగుర్రము తాను మొదట చూచిన మగ గుర్రమునే ఎదుట చూచుచున్నది. అప్పుడు పైన చెప్పిన సంయోగ సమయమందు కలిగి ఉన్న చింతనను అనుసరించి ఆ ఆడగుర్రము ఎదుట నిలిపిన మగ గుర్రము యొక్క పోలిక ప్రకారమే పిల్ల పుట్టుచున్నది. కానీ నిజముగా ఆ ఆడగుర్రముతో కూడినది కంచరగాడిద. అది తెలియక దాని ఎదుట నిలిపిన మగ గుర్రమే తనతో సంయోగం చేసిందని చింతతో ఉండుట వలన ఆ చింతనను అనుసరించి పిల్ల కలుగుచున్నది. ఇందువలన రూపమనబడునది చింతనగుచున్నది. కాబట్టి దీని నుండి శుక్లము స్ఖలనమైనప్పుడు ఏ చింతనతో ఉండునో ఆ చింతననే అనుసరించి జననము కలుగుచున్నదని మనకు స్పష్టమైనది కదా. స్వామి, అవును, మీరు చెప్పిన ప్రకారముగానే జననము కలుగుచున్నదని స్పష్టమైనది. అయినప్పటికీ స్వామీజీ, కేవలం పురుషుని యొక్క శుక్లము వల్ల గాని లేక కేవలం స్త్రీ యొక్క శుక్లము వల్ల గాని సంతానం కలుగుటకు సాధ్యమగునా? శిష్య, అట్ల కలుగుట సాధ్యము కాదు. స్త్రీలు సురదము, రక్తము, శుక్లము కలిగి ఉన్నారు. సంయోగ సమయమందు వారికి సురదము, రక్తము మొదట స్రవించుచున్నది. గర్భాశయము తెరిచినెడల సురదము, రక్తము అందులో పడుచున్నది. అటు తర్వాత స్త్రీ యొక్క శుక్లము గాని పురుషుని యొక్క శుక్లము గాని ఏది ముందు చలనమగునో అది గుడ్డాకారముగా పోయి పడుచున్నది. పురుషుని యొక్క శుక్లము పడిన తర్వాత స్త్రీ యొక్క శుక్లము పడిన యెడల అది కూడా బిడ్డగుచున్నది. అట్లు గుడ్డాకారములో పడని యెడల అది రక్తములో పడి దానిలో కలిసిపోచున్నది. అందువల్లనే పురుషుని సంతానము యొక్క చర్మమునకు మృదుత్వం లేకపోవుటకు కారణము. ఆ ప్రకారముగానే గుడ్డాకారముగా స్త్రీ యొక్క శుక్లము గర్భాశయములో మొదట పడిన తర్వాత పురుషుని యొక్క శుక్లము గుడ్డాకారముగా పడిన యెడల అదీను బిడ్డగుచున్నది. కానీ పురుషుని యొక్క శుక్లము గుడ్డాకారముగా కాక రక్తములో పడిన యెడల అది కూడా రక్తములో కలిసిపోచున్నది. ఈ విధముగా స్త్రీ సంతానము కలుగుచున్నది. అందుచేతనే స్త్రీల చర్మం మృదువుగా ఉండుటకు కారణము. స్వామి, స్త్రీ శుక్లము పురుష శుక్లము ఒక్క విధముగా లేవా? పురుషుని యొక్క శుక్లము రక్తములో కలిసినప్పుడు కలిగిన స్త్రీ సంతానము యొక్క జడము మృదువుగా ఉండునని చెప్పుటకు, స్త్రీ యొక్క శుక్లము రక్తములో కలిసినప్పుడు కలిగిన పురుష సంతానం యొక్క జడము మృదువుగా ఉండునని చెప్పుటకు కారణమేమి? శిష్య, పురుషుని యొక్క శుక్లము పలుచుగాను స్త్రీ యొక్క శుక్లము చిక్కగాను ఉండును. ఇందువలన ఈ భేదము కలిగినది. ఓ స్వామి, స్త్రీ యొక్క శుక్లమంత చిక్కగాను పురుషుని యొక్క శుక్లమంత పలుచుగాను ఉండుటకు కారణమేమి? శిష్య, స్త్రీలలో సంభోగ సమయమందు మూడు స్రవములగుచున్నవి. అనగా మొదట సురదమును ద్రవమును, పిమ్మట శ్రోణితమును రక్తమును, మూడవది వీర్యపుంస్తమైన శుక్లమును స్రవించుచున్నది. ఇవి మూడును వేరువేరుగా స్రవించుట చేత వీర్యము చిక్కనవుచున్నది.
పురుషుల విషయంలో సురదము, శ్రోణితము, వీర్యము ఈ మూడును ఒకటిగా ఏర్పడి స్రవించినందున పురుషుని యొక్క వీర్యము పలుచుగాను వదులుగాను అవుచున్నది. కానీ పురుషుని యొక్క శుక్లమును ఊది లోపలే పటుత్వపరిచిన ఎడల అది మణి అగుచున్నది. దీనినే రసమని అందురు. రసమనగా శుక్లము. ఆ శుక్లమును ఊది పైన కూడబెట్టుట క్రమమే రసవాతముగా తెలుసుకొనబడి ఉన్నది. రసము శుక్లము, వాతము అనగా వాయువు. కాబట్టి వాయు రూపములో బయటకు పోయి క్షీణించుచున్న మన జీవశక్తిని అట్లు వ్యయమై పోవుటకు విడవక మన లోపలనే ఉన్న మార్గము ద్వారా పైకి కిందకి ఊది శుక్లమును నిలిపి సంగ్రహించి పెట్టవలెను. అప్పుడు మాత్రమే జన్మకు సాఫల్యము కలుగును. ఆరో అధ్యాయం సమాప్తం.